Nara Chandrababu Naidu గారు ఇవాళ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. నిన్న ఆయన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్వానించడానికి ఆయనే స్వయంగా ఫోన్లో మాట్లాడడానికి ట్రై చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అందుబాటులోకి రాలేదు. అందులో పెద్ద ఆశ్చర్యం ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం తెలిసిన వాళ్ళకి ఆయన అందుబాటులోకి రాడు, మాట్లాడు, ప్రమాణ స్వీకారానికి కూడా రాడు. మామూలుగానే అందరు ఎమ్మెల్యేలకి ఇన్విటేషన్స్ వెళ్తాయి, అధికార పక్షం ప్రతిపక్షం అనే తేడా ఏమి ఉండదు. కాకపోతే ప్రతిపక్ష నాయకుడిని స్వయంగా పర్సనల్గా పిలిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో Chandrababu naidu గారు పిలిచారు. కానీ ఆయన అందుబాటులోకి రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు అందుబాటులోకి రాకపోవడం పెద్ద ఆశ్చర్యం కలిగించే విషయం కాదు. ఎందుకంటే ఆయన రాజకీయాలను అట్లా తయారు చేశాడు. రాజకీయ శత్రువుల్ని లేక రాజకీయ ప్రత్యర్థుల్ని వ్యక్తిగత శత్రువులుగా భావించడం అనేది ఈ స్థాయిలో ఎన్నడూ లేదు. గతంలో అసలు లేదు అని చెప్పలేం, కానీ ఈ స్థాయిలో ఎన్నడూ లేదు. అందువల్ల ఆయన అందుబాటులోకి రాకుండా వెళ్ళిపోయాడు. దాని మీద చాలా మంది జోకులు కూడా వేశారు. ఎందుకంటే ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే నేషనల్ మీడియాకి, నాకు ఫోన్ కూడా లేదు అని చెప్పారు. ఫోన్ నెంబర్ కూడా లేదు అని. అంటే వేరే వాళ్ళ ఫోన్లో మాట్లాడతాడు అనమాట ఆయన. ఆయనకు ఫోన్ లేదు కదా, అందువల్ల మరి Chandrababu naidu గారు ఆయన కోసం ట్రై చేసినా కూడా ఆయన దొరికుంటారని చెప్పి కొంతమంది దాని మీద కొంచెం ట్రోల్స్ కూడా చేశారు. సో ఏది ఏమైనప్పటికీ విషయం ఏంటంటే, Chandrababu naidu గారు ఈసారి పరిపాలనని అందరికీ ఆమోదయోగ్యంగా ఉండాలి అనేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారు. అసలు సంకీర్ణ ప్రభుత్వం ఏర్పరిచిందే అందుకు. నేను నిన్న ఒక వీడియో చేశాను, మొదటిసారిగా నిజమైన సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడింది ఆంధ్రప్రదేశ్లో అని. అంటే గతంలో కూడా గతంలో కానివ్వండి, ఇప్పుడు కానివ్వండి, అధికారంలో ఉన్న పార్టీకి వేరే పార్టీల మద్దతు అవసరం లేదు నిజానికి. గతంలో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు కూడా వేరే పార్టీలు ఉండేవి మద్దతుగా ఆయనకి. అయితే ప్రభుత్వంలో లేరు వాళ్ళు. మొన్న రెండు వేల పద్నాలుగులో బీజేపీ ప్రభుత్వంలో ఉంది, ఇద్దరు మంత్రులు ఉన్నారు. కానీ అది చాలా మైనర్ పార్టీ కింద లెక్క. కానీ ఈసారి పరిస్థితి వేరు. ఈసారి కూడా నిజానికి Telugu desam Party కి అవసరమైన మెజారిటీ ఉన్నప్పటికీ, అవసరమైన దానికంటే ఎక్కువ ఉన్నప్పటికీ మెజారిటీ సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పరుస్తున్నారు. అందుకని ఎన్డీఏ ప్రభుత్వం అన్నారు. ఎక్కడ చూసినా మీకు ఎన్డీఏ అనేది కనిపిస్తుంది బోర్డులో, సైన్ బోర్డులో వెనక. నిన్న Pawan Kalyan గారు ప్రతిపాదించారు, పురంధేశ్వరి గారు ప్రతిపాదించారు Chandrababu naidu గారి పేరుని. ఎందువల్ల అంటే ఇది సంకీర్ణ ప్రభుత్వం కేంద్రంలో లాగానే. దానివల్ల నేను అనుకుంటాను ఈసారి రాష్ట్రానికి మేలు కూడా జరుగుతుంది అన్ని రకాలుగా. ఎందువల్లనంటే తొంభై శాతానికి పైగా ఎమ్మెల్యేలు ఈ మూడు పార్టీల నుంచి ఉన్నారు, TDP, Janasena, బీజేపీ. సో ఇంతమంది మద్దతు కనుక ప్రభుత్వానికి ఉంటే ఇక్కడ అనవసరమైనటువంటి డిస్ట్రాక్షన్ ఏమి ఉండదు ప్రభుత్వానికి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏమైందంటే, న్యాచురల్గా గవర్నమెంట్ని వ్యతిరేకించాలి కాబట్టి Janasena, బీజేపీ కూడా వ్యతిరేకించినాయి. బీజేపీనేమో రెండు వేల పద్దెనిమిది తర్వాత అనుకోండి. దానివల్ల చాలా కీలకమైన అంశాల్లో రాష్ట్రానికి అన్యాయం జరిగింది. ఎస్పెషల్లీ అమరావతి కావచ్చు, మిగతా విషయాల్లో కావచ్చు. ఇప్పుడు మెజారిటీ మెజారిటీ కాదు, తొంభై శాతానికి పైగా రాజకీయ పక్షాలు లేక ఎమ్మెల్యేలు ఒకే ఘాటన ఉండటం వల్ల రాష్ట్రానికి మేలు జరుగుతుంది అని అనుకుంటున్నాను నేను.
దానికి తోడు Telugu desam Party కూడా పెద్ద ఎత్తున మెజారిటీ వచ్చింది కాబట్టి ఎక్సెసివ్గా ప్రవర్తించడానికి అవకాశం ఉండదు. అది మంత్రివర్గ కూర్పులో కూడా కనిపించింది. అసలు మామూలుగానే Chandrababu naidu గారు చాలా సామాజిక సమతుల్యత పేరుతో చాలా జాగ్రత్తగా ఉంటాడు. ఈసారి కూడా చాలా జాగ్రత్తగా బాగా చేశారు అనుకోవాలి ఈ మంత్రివర్గ కూర్పు. నిజానికి ఇది చాలా లేట్ అయింది. నిన్న చాలామంది ఏమనుకున్నారంటే అసలు బహుశా ఒక Chandrababu naidu గారు లేకపోతే కొద్దిమంది ముగ్గురు నలుగురు ప్రమాణ స్వీకారం చేస్తారు ఇవాళ, ఆ తర్వాత వస్తుందేమో ఫుల్ లిస్ట్ అనుకున్నారు. ఎందువల్ల అనుకున్నారు అంటే నిన్న లేట్ నైట్ వరకు ఎమ్మెల్యేలు ఎవరికి కాల్ రాలేదు. ఇది జిఐడి నుంచి కాల్ వస్తుంది, మీరు మంత్రిగా సెలెక్ట్ అయ్యారు, రెడీగా అండి రేపు రావడానికి ప్రమాణ స్వీకారానికి అని. ఎవరికి కాల్స్ రాలా, పార్టీ నుంచి రాలేదు, ప్రభుత్వం నుంచి రాలేదు. దాంతో చాలామంది కంగారు పడ్డారు, ఇమీడియట్గా ఉండదేమో ఇవాళ అని. లేట్ అవ్వడానికి కారణం ఏంటంటే నిన్న అమిత్ షా గారితో మాట్లాడాల్సి వచ్చింది Chandrababu naidu గారు. ఎందుకంటే బీజేపీకి మరి మంత్రివర్గంలో స్థానం ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి అనేది ఆ పార్టీ వాళ్ళు చెప్పాలి. Janasena కి Pawan Kalyan గారు చెప్తారు, అట్లానే బీజేపీకి అమిత్ షా గారు చెప్పాలి. ఆయన నిన్న ఈవినింగ్ వచ్చాడు. వచ్చిన తర్వాత ఆయన Chandrababu naidu గారి ఇంటికి వెళ్ళాడు. అక్కడ కలిసినప్పుడు ఆయన క్లారిటీ ఇచ్చినట్టున్నారు, ఎవరికి ఇవ్వాలి అనేది పేరు చెప్పుంటారు ఆయన. సో అప్పటి వరకు కూడా Chandrababu naidu గారు వెయిట్ చేయాల్సి వచ్చింది. అందువల్ల చాలా లేట్ అయింది ఈ కూర్పు, ఈ ప్రకటన బయటికి రావడానికి, ఈ సమాచారం బయటికి రావడానికి, గవర్నర్ గారికి పంపించడానికి కూడా
Triangular flag on post.
Governor గారికి పంపించడానికి కూడా. సో చివరికి లేట్ నైట్ పంపించారనుకోండి. ఎలా ఉంది మంత్రివర్గ కూర్పు? మంత్రివర్గ కూర్పులో చాలా బ్యాలెన్స్ ఉంది అనిపిస్తుంది నాకైతే. మొత్తం ఇరవై ఆరు మంది ఉండొచ్చు ఏపీలో మంత్రులు, అక్కడున్న ఎమ్మెల్యేల సంఖ్యను బట్టి. సో ఇరవై ఆరు మందికి గాను ఇరవై ఐదు మంది ఇప్పుడు ఉన్నారు. అంటే ముఖ్యమంత్రిగా Chandrababu naidu గారి పేరుని తీసేస్తే ఇంకా ఇరవై నాలుగు మంది. ఈ ఇరవై నాలుగు మందిలో కూడా బ్యాలెన్స్ ఎట్లా మెయింటైన్ చేశారంటే, పాత నాయకులు, సీనియర్ నాయకులు కొంతమంది, కొత్తవారు కొంతమంది, మహిళలు, దాదాపు అన్ని మేజర్ కులాలకి సరైన ప్రతి ప్రాతినిధ్యం లభించేట్టుగా తయారు చేశారు దీన్ని. పేర్లు చూస్తే మీరు సీనియర్లు తీసుకోండి, అంటే గతంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు నారా లోకేష్, కింజరాపు అచ్చెన్నాయుడు, కొల్లు రవి రవీంద్ర, నాదెండ్ల మనోహర్ కూడా ఆయన మంత్రిగా పనిచేయలేదు, స్పీకర్గా పనిచేశారు గతంలో. పొంగూరు నారాయణ, ఎన్ఎండి ఫరూక్, ఆనం రామనారాయణ రెడ్డి, అలాగే కొలుసు పార్థసారథి, వేరే ప్రభుత్వంలో చేశారు ఆయన కూడా, కాంగ్రెస్ ప్రభుత్వంలో. అంతే, వీళ్ళు సీనియర్ సీనియర్లు గతంలో ఉన్నవాళ్ళు. ఇప్పుడు కొత్తగా ఇచ్చింది ఎవరికంటే కొణిదెల Pawan Kalyan, నాదెండ్ల మనోహర్, అలాగే అనితా వంగలపూడి, నిమ్మల రామానాయుడు, సత్యకుమార్ యాదవ్, వీళ్ళంతా కొత్త వాళ్ళండి. Anagani Satyaprasad, Gottipati Ravikumar, Kandula Durgesh, Gummadi Sandhyarani, B C Janardhan Reddy, T G Bharat, S Savitha, Vasamsetti Subhash, Kondapalli Srinivas, Mandipalli Ramprasad Reddy. ఇందులో ఎట్లా బ్యాలెన్స్ చేశారో చూడండి. ఏం చేశారంటే ముగ్గురు రెడ్డి వర్గానికి చెందిన వాళ్ళకి ఇచ్చారు. అంటే జగన్మోహన్ రెడ్డి చేసిన పొరపాటు చేయకుండా ఏదో ఒక వర్గం మీద ఏదో కోపం ఉన్నట్టు అట్లా ప్రవర్తించకుండా రెడ్డి వర్గానికి ముగ్గురు, ఈ ముగ్గురులో సీనియర్గా ఉన్నటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారితో పాటు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అని చెప్పి ఈయన రాయచోటి, బీసీ జనార్దన్ రెడ్డి ఏమో బనగానపల్లి, వీళ్ళిద్దరికీ అవకాశం ఇచ్చారు రాయలసీమ నుంచి. అదేవిధంగా మహిళలకు కూడా బాగా అవకాశం ఇచ్చారు ఈసారి. అనితా వంగలపూడి ఎస్సీ వర్గానికి చెందినటువంటి మహిళ, గుమ్మడి సంధ్యారాణి, అలాగే ఎస్ సవిత, బీసీ ఒకరు, ఎస్టీ ఒకరు ఇచ్చారు. ఇందులో చాలామంది ఎక్స్పెక్ట్ చేసింది నిమ్మల రామానాయుడు గారికి ఇవ్వాలి అనుకున్నారు, ఆయనకి ఇచ్చారు. ఎందుకంటే ఆయనకి సీనియర్ ఎమ్మెల్యే, చాలా సిన్సియర్గా పనిచేశారు ఆయన, Telugu desam Party లో కానివ్వండి, ఒక రాజకీయ నాయకుడిగా కానివ్వండి ఆయన నియోజకవర్గంలో. సో ఆయనకి తప్పనిసరిగా ఇవ్వాలని అనుకున్నారు, ఇచ్చారు. అలాగే YSRCP నుంచి ఈ పార్టీలో చే చేరినందుకు గాను కొంతమందికి హామీలు ఇచ్చారు, హామీల ప్రకారం ఇచ్చినట్టున్నారు. ఆనం రామనారాయణ రెడ్డి గారు ఒకరు, కొలుసు పార్థసారథి గారు ఒకరు, వాళ్ళకి గతంలో ఇచ్చినటువంటి హామీలకు అనుగుణంగా ఇచ్చారు. సో మొత్తంగా వీళ్ళు సామాజిక వర్గాలకి సమతూకం పాటిస్తూ ఇచ్చారు అనేది ఒకటి స్పష్టంగా కనిపిస్తుంది. ముగ్గురు మహిళలు, బీసీలు ఎనిమిది మందికి ఇచ్చారు. ఎందుకంటే బీసీలు చాలా కీలక పాత్ర పోషించారు ఎన్నికల్లో కాబట్టి వాళ్ళకి ఇవ్వాలి. ఎస్సీలు ఇద్దరు, ఎస్టీ ఒకరు, ముస్లిం మైనారిటీ ఒకరు. ఎన్ఎండి ఫరూక్ గతంలో కూడా ఎప్పటి నుంచో ఉన్నాడు ఆయన TDP లో, సీనియర్ నాయకుడు, డిప్యూటీ స్పీకర్గా కూడా ఉన్నట్టున్నారు గత ప్రభుత్వంలో. సో లాస్ట్ గవర్నమెంట్లో ముస్లిం మైనారిటీకి ఇవ్వలేదు అనేటువంటి విమర్శ ఉంది Chandrababu naidu. ఈసారి ఇచ్చారు. ఒకరికి వై వయసుల నుంచి కూడా ఈసారి ఇచ్చారు. నలుగురు కాపులు, నలుగురు కమ్మ, ముగ్గురు రెడ్లు, ఇది ఓవరాల్గా. అదేవిధంగా పార్టీల పరంగా చూస్తే Janasena కి మూడు నాలుగు అనుకున్నారు, కానీ మూడు ఇచ్చారు. ఎందుకంటే ఏడుగురు ఎమ్మెల్యేలకి ఒక మంత్రి పదవి అనేది ఒక ఫార్ములా పెట్టుకున్నారట. ఆ ప్రకారం ఇరవై ఒక్క మంది ఉన్నారు కాబట్టి ముగ్గురు Janasena కి, బీజేపీకి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి ఒకటి. సత్యకుమార్ యాదవ్ సత్యకుమార్ యాదవ్ పేరు ఆబ్వియస్లీ అమిత్ షా గారు చెప్పారు, రికమెండ్ చేశారు. ఎందుకు బీజేపీ ఈ పేరును సెలెక్ట్ చేసిందంటే సత్యకుమార్ యాదవ్ బీసీ, ఆయన ధర్మవరం నుంచి గెలిచారు. ఆయన వెంకయ్య నాయుడు గారి దగ్గర దశాబ్దాల పాటు పనిచేశారు. సో బీజేపీలో ఆ రకంగా ఆయనకి పైనుంచి కింద వరకు అందరూ తెలుసు. అయితే ఈయన బీజేపీలో YSRCP ని బాగా విమర్శించేటువంటి నాయకుల్లో ఒకరు. చాలా పత్రికల వ్యాసాలు రాయడం ఇట్లాంటివి. ఎందుకంటే వెంకయ్య నాయుడు గారి దగ్గర ఉన్నారు కాబట్టి అలవాటు అనమాట, కొంచెం రాయడం ఎక్కువ అనేది అలవాటు ఉంది వీళ్ళకి, పత్రికలో తమ అభిప్రాయాలను వ్యక్తం చేయటం. ఆ విధంగా చేసినందుకు గాను ఈయన TDP తో కలిపి మాట్లాడేవాళ్ళు వైసీపీ వాళ్ళు, బీజేపీలో ఒక వర్గం కూడా. అంతేకాదండి, ఒక దశలో ఆయన్ని కమ్మ సామాజిక వర్గంలో కలిపేశారు కూడా. ఆ విధంగా క్రిటిసైజ్ చేస్తున్నాడు కాబట్టి YSRCP లో YSRCP ప్రభుత్వాన్ని YSRCP ప్రభుత్వాన్ని గతంలో బీజేపీలో ఉన్న నాయకులు ఏపీలో చాలామంది ఏమాత్రం విమర్శించేవాళ్ళు కాదు. ఎవరైనా విమర్శిస్తే వాళ్ళు ఐదరు Telugu desam Party నుంచి వచ్చిన వాళ్ళు, లేకపోతే కమ్మ సామాజిక వర్గం అనేటువంటి ఒక ముద్ర వేయడానికి ప్రయత్నం జరిగేది.
సో ఆ నేపథ్యంలో సత్యకుమార్ గారిని చాలామంది తెలియక ఈయన కూడా కమ్మ సామాజిక వర్గం అన్నట్టుగా మాట్లాడేవాళ్ళు. వాస్తవానికి ఆయన యాదవులు, బీసీ వర్గానికి చెందిన వాళ్ళు. ఆయనకి మంత్రి పదవి వచ్చింది. అమిత్ షా గారి మరి రికమెండేషన్ మేరకు ఇచ్చారు. ఇది అంటే బీసీలకు ప్రాధాన్యం ఇవ్వాలని చెప్పి ఆ పార్టీ అనుకుంది, ఆ ప్రకారం ఇచ్చారు. లేకపోతే ఇంకా చాలామంది ఉన్నారు నిజానికి. మరి కేంద్ర మంత్రివర్గంలో పనిచేసినటువంటి సుజనా చౌదరి గారు ఉన్నారు, మంచి మెజారిటీతో గెలిచారు విజయవాడ వెస్ట్ నుంచి. ఆయనకి అవకాశం ఉంది అని అనుకున్నారు. అలా చాలామంది నాయకులు బీజేపీలో ఉన్నారు. కానీ బీసీకి ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకుని బీ బీజేపీ ఆ విధంగా రికమెండ్ చేసింది. Janasena ఏమో సహజంగా Pawan Kalyan ఉన్నారు అనుకోండి, డిప్యూటీ సీఎంగా ఉన్నారు ఆయన. నాదెండ్ల మోహన్ గారికి ఎట్టి పరిస్థితుల్లో ఇస్తారని చెప్పి అనుకున్నారు, ఎందుకంటే నెంబర్ టూగా ఉన్నారు Janasena లో ఆయన. సో మరొకరు ఎవరు అంటే కందుల దుర్గేష్ పేరుని సెలెక్ట్ చేశారు Pawan Kalyan. ఇక తెలుగుదేశానికి వస్తే మొత్తం ఇరవై మంది ఉన్నారు, Chandrababu naidu గారు కాకుండా. ఒక్క ఒక్కరికి ఇంకా ఇవ్వచ్చు మంత్రి పదవి, దాన్ని ఎందుకనో అట్టే పెట్టుకున్నారు, తర్వాత మరి సెలెక్ట్ చేస్తారేమో. ఈ సామాజిక సమతుల్యత కోసం మహిళలకు ఇవ్వాలి, మైనారిటీకి ఇవ్వాలి, వైశ్యులకు ఇవ్వాలి, రెడ్డి కమ్యూనిటీకి ఇవ్వాలి, అలాగే కాపులకి ఇవ్వాలి, ఇట్లా పెట్టుకున్నారు. కాబట్టి సహజంగానే చాలామందికి అవకాశం రాకుండా పోతుంది సీనియారిటీ ఉన్నా కూడా. ఉదాహరణకి అయ్యన్న పాత్రుడు గారు, బుచ్చయ్య చౌదరి గారు ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు, చాలా సీనియర్లు వాళ్ళు. ధూళిపాళ నరేంద్ర అయితే అంతమంది కమ్మ వాళ్ళకి ఇవ్వలేరు కాబట్టి బహుశా బుచ్చయ్య చౌదరి గారికి రాలేదు, ఆయనకి మంత్రి పదవి దక్కలేదండి అప్పటికి ఇప్పటికీ. బహుశా ఎన్టీఆర్ టైంలో ఏదో బ్రీఫ్గా ఉన్నట్టున్నారు అంతే. ఇప్పటికి ఏడు సార్లు ఎనిమిది సార్లు గెలిచారు ఆయన, కానీ పాపం అవకాశం రాకుండా పోయింది. ఎందుకంటే ఆయన కమ్మ సామాజిక వర్గానికి చెందినవాడు, TDP లో ఉన్నాడు, వేరే పార్టీలో ఉంటే వచ్చేదేమో ఆయనకి. సో ఆ రకంగా ఆయనకి రాలేదు. మరి అయ్యన్న పాత్రుడు గారికి కూడా రాలేదు, ఎందుకంటే కుదరలేదు ఈ లెక్కల్లో. ఇక్కడ నాకు ఆశ్చర్యంగా అనిపించింది ఒకటి ఉంది, అదేంటంటే రాయలసీమకి ఎక్కువ వచ్చింది ఈ మంత్రి పదవులు. ఇక్కడ ఈ లెక్క ప్రకారం చూస్తే అనంతపురానికి మూడు, కర్నూలుకి మూడు ఇచ్చారు, చిత్తూరుకు ఒకటి ముఖ్యమంత్రే, కడప ఒకటి, విశాఖపట్నం ఒకటి, శ్రీకాకుళం ఒకటి, తూర్పుగోదావరి రెండు, ప్రకాశం రెండు, విజయనగరం రెండు, కృష్ణా రెండు, పశ్చిమ గోదావరి రెండు, గుంటూరు మూడు. మరి ఆ రకంగా చూస్తే రాయలసీమ ఈసారి మరి ఎక్కువ సీట్లు ఇచ్చింది కాబట్టి కూటమికి బహుశా దానికి ప్రాధాన్యత ఇచ్చినట్టున్నారు. సో మొత్తంగా సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడుతోంది. సంకీర్ణ ప్రభుత్వాన్ని నడిపిన అనుభవం నిజానికి Chandrababu naidu గారికి గతంలో లేదు. ఎందుకంటే ఎప్పుడూ కూడా Telugu desam Party ఒంటరిగానే ప్రభుత్వాన్ని ఏర్పరిచింది. ఆ పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా మొదటిసారిగా ఇంత ఈ స్థాయిలో వేరే వాళ్ళ మంత్రులుగా తీసుకోవడం జరిగింది. నలుగురు మంత్రులు, అందులో Janasena కి మూడు. సో కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉంది. మూడు పార్టీలు ఉండటం వల్ల ఒక ప్రయోజనం ఏంటంటే నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంచెం విస్తృతమైన చర్చలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ ఎవరు అడ్డుకోనటువంటి ఒక మంచి వాతావరణం ఉంటుంది. మెజారిటీ ఎమ్మెల్యేలు, మెజారిటీ పార్టీలు ఒకే వేదిక వేదిక మీదకి రావడం వల్ల ఒక రకమైన పాజిటివ్ అట్మాస్ఫియర్ రాష్ట్రంలో వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. నిన్న Chandrababu naidu గారిని మరి శాసనసభ పక్ష నాయకుడిగా ఎన్నుకునే సందర్భంలో కూడా Pawan Kalyan అలాగే పురంధేశ్వరి గారు మాట్లాడిన మాటలు చూస్తే ముందు ముందు మంచి కాలమే ఉంది ఈ రాష్ట్రానికి అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. ఎస్పెషల్లీ Chandrababu naidu, Pawan Kalyan వీరిద్దరి మధ్య గత కొంతకాలంగా మంచి కెమిస్ట్రీ నడుస్తోంది. అది కనుక కొనసాగితే రాష్ట్రానికి మంచి జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఒకరినొకరు గౌరవించుకోవడం కానివ్వండి. నిన్న ఒకటి జరిగింది వేదిక మీద. ఫర్ ఎగ్జాంపుల్, Chandrababu naidu గారు అందరూ వేదిక మీదకి వచ్చారు, ఏంటి ఎన్డీఏ పక్ష నేతగా ఎన్నుకోవడానికి Chandrababu naidu గారిని. ఆ సందర్భంలో మూడు కుర్చీలు ఉన్నాయి ముగ్గురు నాయకులకి, మూడు పార్టీల నాయకులకి. కానీ Chandrababu naidu గారి కుర్చీ కొంచెం సెపరేట్గా ఉంది, ప్రత్యేకంగా. అది రాగానే చూశాడు ఆయన. చూసి కూర్చొని వెంటనే సెక్యూరిటీ వాళ్ళని పిలిచి ఈ కుర్చీని తీసేసి మిగతా వాళ్ళకి ఏ కుర్చీలు ఉన్నాయో అదే కుర్చీలు వేయమని చెప్పాడు. అంటే he is being very conscious, very aware and very sensitive. ఆ పరిస్థితులకి ఎవరిని అఫెండ్ చేయకూడదు, కూటమిలో ఉన్నటువంటి మిగతా పార్ట్నర్స్ను కూడా మనం సమానంగా చూడాలి అనేటువంటి ఆ ఆలోచనతో ఆయన ఉన్నాడు. అంత చిన్న విషయాన్ని కూడా గమనించాడు ఆయన అనేది మంచి సంకేతాన్ని పంపించింది. సో ముందు ముందు కూడా ఆ రిలేషన్షిప్ అట్లనే కొనసాగుతుందని ఆశించవచ్చు ఇప్పుడున్న వాతావరణం. Pawan Kalyan కూడా నిన్న మాట్లాడినప్పుడు చాలా పొగుడుతో మాట్లాడాడు ఆయన Chandrababu naidu గారిని. ఇటువంటి అనుభవజ్ఞుడైన వ్యక్తి ముఖ్యమంత్రిగా రావడం మనకు మంచిది అన్నట్టుగా మాట్లాడాడు. సో ఇవాళ ప్రమాణ స్వీకారం చేస్తున్న కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో తీసుకువెళ్తుంది అని చెప్పి మనం ఆశించవచ్చు.